కోదాడ నియోజకవర్గంలోని రామచంద్రాపురం, నాయకనిగూడెం గ్రామాల నుంచి వెళ్లే సాగర్ ఎడమ కాలువకు గండిపడింది. దీంతో పంట పొలాలు నీట మునిగాయి. రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. ఈ క్రమంలో దెబ్బతిన్న ఎడమ కాలువ ప్రాంతాన్ని పరిశీలించిన బీఆర్ఎస్ పార్టీ నేతలు మంగళవారం మధ్యాహ్నం పరిశీలించారు. పంట నష్టపోయిన రైతులను పరామర్శించారు. కాలువను పరిశీలించి గ్రామ ప్రజలతో మాట్లాడారు. ఖమ్మంకి సాగర్ ఎడమ కాలువ నీళ్లు తరలించేందుకు గేట్లు ఓపెన్ చేయకుండా, లాకులు పెట్టకుండా వెల్డింగ్ చేయించారని, లాకులు ఉంటే మేమే ఓపెన్ చేసే వాళ్ళమని సూర్యాపేట రైతులు మీ ఆర్ఎస్ నేతలతో చెప్పుకున్నారు. సాగర్ ఎడమ కాలువను పరిశీలించిన వారిలో మాజీ మంత్రులు తన్నీరు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యేలు వివేకానంద, పాడి కౌశిక్ రెడ్డి, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, మాజీ ఎమ్మెల్యేలు గాదరి కిషోర్ కుమార్ ఉన్నారు.
ఆశ్చర్యంగా ఒక ముఖ్యమంత్రి, ప్రజలకు ఊరడించాల్సింది, ధైర్యం చెప్పాల్సిన ముఖ్యమంత్రి వరదలు ప్రారంభమైన 2 రోజుల వరకు పత్తా లేకుండా పోయి ఆయన తప్పును దాచిపెట్టుకోవడం కొరకు
మీ వాడు తీస్తుండు కానీ కెమెరా తీస్తుండు, మళ్ళీ నువ్వు పెడితే ఆయనకి ఇబ్బంది అవుతుంది.
వచ్చే రావడమే మొదలే కేసీఆర్ గారి పైన, కేటీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన, బీఆర్ఎస్ పార్టీ పైన నిందలేసే పని మొదలుపెట్టినాడు. వచ్చింది వరద ప్రాంతాలు చూడడానికి, ప్రజలకు ధైర్యం చెప్పడానికి, రిలీఫ్ ఇవ్వడానికి వచ్చిన పద్ధతిలో లేడు. ఆయనకు పెండ్లికి సావుకు తేడా తెలుస్తలేదు. వచ్చింది సంబురాలకా, జాతరకు వచ్చిండా, ప్రజల్ని పరామర్శించడానికి వచ్చిండా, ఆ హావభావాలు ఏందో అదేందో చూస్తేనే ముఖ్యమంత్రి స్థాయి ఏందో అర్థమవుతా ఉంది.
నాగరాజు కదలకు.
మేము మాట్లాడలే. ఇప్పుడు మీ అందరి సమక్షంలో రైతులు చెప్పిండ్రు. ఇవాళ కొన్ని మీడియాలో కూడా వచ్చింది. నేను ఇక్కడికి మీడియా వాళ్ళు ఎవరు లేనప్పుడు వస్తే కూడా రైతాంగం చెప్పిండ్రు అని. ఏంది, ఇవాళ మనం ఏదైతే ఎన్ఎస్పి కాలువ మీద నిలబడినామో ఈ కాలువ కట్ట తెగడానికి ప్రధానమైన కారణం ప్రభుత్వమే అని రైతులు చూపిస్తున్నారు, ఆధారాలు కూడా చూపిస్తున్నారు. ఖమ్మం జిల్లాకు సంబంధించిన మంత్రులు, ప్రభుత్వం మొన్న ఎండాకాలంలో నీళ్లు తీసుకుపోవడానికి ఖమ్మం కొరకు ఇక్కడ కాలువ కట్టల పైన పోలీసులను పెట్టి మొత్తం తుమ్ములన్నిటికి కూడా టాకాలు కొట్టిండ్రు, వెల్డింగులు చేసిండ్రు.
అడ్డమైంది.
ఈ తుమ్ములు బయటికి తీయడానికి వీలు కాక ఇవాళ ఈ కాలువలు తెగింది తప్ప, కాలువ 3 చోట్ల 2 చోట్ల తెగింది తప్ప దానంతల దిగలే, ఇది ప్రకృతి విలయంతో వచ్చింది కాదు అనే మాట స్పష్టంగా చెప్తా ఉన్నారు ఇవాళ రైతాంగం అందరూ కూడా.
తలకాయ కదలేక నువ్వు అటు.
ఈ కాలువ కట్టలు తెగడానికి కారణం వాళ్ళే. నిన్న ఖమ్మంలో కొట్టుకపోయి, ఇప్పుడు వరదలో కొట్టుకుపోయి ప్రజలు చచ్చిపోవడానికి కారకులు కూడా వాళ్ళే.